పెద్దలు జిల్లా అధ్యక్షులు చింతా ప్రభాకర్ గారికి, జహీరాబాద్ శాసనసభ్యులు మాణిక్రావు గారికి, జిల్లా పరిషత్ చైర్పర్సన్ మంజుశ్రీ జైపాల్ రెడ్డి గారికి, వేదికను అలంకరించిన సంగారెడ్డి పుర ప్రముఖులకు, జహీరాబాద్ ముఖ్య నాయకులకు, సదాశివపేట్ ప్రముఖులకు, నారాయణఖేడ్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, పటాన్చెరు తరఫున మనం డెడికేట్ చేయడం జరుగుతుంది. దానికోసం.
మీ గౌరవాన్ని కాపాడినాం.
తాయిరా అన్న సేవ కదా, ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా మన తోడు నీడై ఉండే కదా. తొలి అంత తెచ్చిన నాయకుడు, దుఃఖాలు తీర్చిన సేవకుడు, ఎదిగటి సూర్యుడు ఎంత
హరీషన్న, మన గుండెల్లో గులాబీ జెండైనాడే పన్నీరు హరీషన్న.
వీరుబడ్డ తెలంగాణ నేల మీద కాళేశ్వరం నీరై కడుపు నింపి కట్టగా మారెనా.
T A C S chairman Arvind Reddy foundation అధ్యక్షురాలు శ్రవంతి రెడ్డి గారు, సాయి ప్రణీత్ రెడ్డి గారు సన్మానిస్తున్నారు. అలాగే మంజుశ్రీ జైపాల్ రెడ్డి గారు, మాజీ జిల్లా పరిషత్ అధ్యక్షులు శ్రవంతి రెడ్డి గారు వారికి సన్మానిస్తున్నారు. మాజీ టిఎన్జిఓస్ అధ్యక్షుడు, మాజీ municipal vice chairman Vijender Reddy గారు కూడా దయచేసి. చింతా గోపాలన్న జిల్లా నాయకురాలు వారికి కూడా స్రవంతి రాష్ట్ర అధ్యక్షులు మరియు మాజీ జెడ్పీటీసీ రాష్ట్ర
గారు, గీతారెడ్డి గారు, మరి జహీరాబాద్ నుంచి వచ్చినటువంటి చేస్తున్నటువంటి సమయంలో రాత్రింబగళ్ళు ప్రజల గురించి ప్రయాసపడుతున్న మాజీ ముఖ్యమంత్రి సారీ మాజీ మంత్రివారు సిద్దిపేట సిద్దిపేట ఎమ్మెల్యే, అలాగే ఈరోజు వారిని గురించి వారి పేరు మీద వారి యొక్క జన్మదినం మూడవ తారీఖు నాడు జరుగుతున్న సందర్భంగా ఈరోజు వారిని యొక్క సీడీని రిలీజ్ చేయడమును ఈ కార్యక్రమానికి జిల్లా అధ్యక్షులు ప్రస్తుత ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారు, అలాగే ఈ సీడీని కష్టపడి తయారు చేపించి వారి గురించి మరి ప్రజలకు అంకితం చేస్తున్నటువంటి ప్యాక్స్ చైర్మన్ స్రవంతి అరవింద్ రెడ్డి గారు, వారి యొక్క తనయుడు సాయి కిరణ్ గారు, అలాగే వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు రాజేంద్ర అన్న గారు, బుచ్చిరెడ్డి గారు, మాజీ జెడ్పీ చైర్మన్ స్రవంతి సారీ మంజుశ్రీ.
నా తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి కష్టకాలంలో హరీష్ అన్న మా కుటుంబానికి చేసిన మేలు, ఆయన చూపించిన ప్రేమ, ఆప్యాయత, అభిమానము, అది దానికి గుర్తుగా ఈరోజు మేము ఆ పాటను ఆయనకు అంకితం చేయడం జరుగుతుంది. ఇలాంటి పుట్టినరోజులు హరీష్ అన్న ఎన్నో జరుపుకోవాలి. ఇలాగే మన సంగారెడ్డి జిల్లాను, సంగారెడ్డి జిల్లాలో ఉన్న అన్ని నియోజకవర్గాలకు కూడా ఆయన ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు. మరి ఇదే విధంగా హరీష్ రావు గారు మనకు సహకరిస్తూ ఆయన ఇంకా రాజకీయంలో అంచెలంచెలుగా ఎదగాలని, అంటే ఎన్నో ఎప్పుడైనా కూడా నేను ఎన్నిసార్లు వెళ్ళినా కూడా ఆయన మొహంలో విసుగు అనేది కనపడదు. ఏ కార్యకర్త పోయినా కూడా హరీష్ అన్న ఎవరినైనా కూడా దగ్గరికి తీసుకొని ఆయన చేస్తాడా పని. ఒక కార్యకర్తకి ఏం కావాలి ఈ రోజులలో? ఆప్యాయంగా పలకరించడం కావాలి. అది చాలామంది కూడా ఎప్పుడు మేము బయటకు వచ్చినా కూడా అన్ని సందర్భాలలో ఏ ఒక్కరైనా సరే ఆయన పేద ధనిక అనేది చూడకుండా ప్రతి కార్యకర్తను పలకరించి ఆప్యాయతంగా పలకరించి ఆ ఆ కార్యకర్తలలో గుండెల్లో బలం నింపుతున్నాడు కదా, అదే మనకు చ-, అదే మనకు ఒక మంచి ఇది పార్టీకి బలంగా పనిచేస్తుంది. కాబట్టి అలాంటి నాయకుని మనం ఎవ్వరం కూడా మర్చిపోకుండా ఇలాంటి పుట్టినరోజులు ఆయనకు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ ఆ భగవంతుని మళ్ళీ మన సంగారెడ్డి జిల్లా నియోజకవర్గాలన్నింటినీ కూడా అభివృద్ధి చేసే అవకాశం భగవంతుడు ఆయన కల్పించాలని కోరుకుంటూ.
అన్నది చాలా సంతోషించాల్సిన విషయము. ఎందుకంటే మన నాయకుడు ఎప్పుడూ మన గుండెల్లోనే ఉన్నాడు అని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఇది ఒక మంచి చక్కటి కార్యక్రమము. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ, జిల్లా అధ్యక్షులకి, జిల్లా పార్టీ అధ్యక్షుడు ప్రభాకర్ గారికి, మాణిక్యరావు గారికి, మన జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్యరావు గారికి, ఇక్కడ అన్ని కాన్స్టిట్యున్సీల నుండి, మన జిల్లా అన్ని కాన్స్టిట్యున్సీల నుండి వచ్చిన ప్రతి బీఆర్ఎస్ సభ్యుడికి, మీడియా మిత్రులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ మీకు ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకు అనంటే మన నాయకుడే మనకు బలం. ఆ బలాన్ని ప్రదర్శించుకోవడానికి మన నాయకుని వెంట మనం ఎప్పుడూ ఆర్నిశలు ఉంటామని పబ్లిక్కి కనబడే విధంగా, వాళ్ళలో ధైర్యం నింపే విధంగా మనం ముందుకెళ్ళడానికి ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి మధ్య మధ్యలో మనము పార్టీ పరంగా ఇలాంటి గ్యాదరింగ్ చేసుకుంటూ మన పార్టీని బలోపేతం చేసుకునే విధంగా ముందుకెళ్ళాలి. అలాంటి అవకాశం కల్పించిన మన స్రవంతి గారికి, ఆమె కొడుకు సాయి గారికి నేను ఎన్నో ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరు చిన్న
ఆయన జన్మదినం గురించి ముందుగానే స్రవంతి అరవింద్ రెడ్డి గారు ఈ చక్కటి కార్యక్రమాన్ని తీసుకొని ఆయన చేసినటువంటి ఎల్ల ఎల్లవేళలా ఆయన చేసిన కార్యక్రమాలను ప్రజల్లోకి ఏ విధంగా తీసుకుపోవాలనే ఉద్దేశంతో ఇది ఒక చక్కటి కార్యక్రమం తీసుకొని ఈ సిడి రూపంలో ప్రజల్లో గుండెల్లోకి పంపించడం ఇది చాలా మంచి శుభ పరిణామం. ఇటువంటి కార్యక్రమాలు చేస్తేనే చేసింది కూడా చెప్పుకుంటున్నాను వరకు తెలియని రోజులు ఉన్నాయి ఇప్పుడు. కాకపోతే ఇటువంటి చేసినే చెయ్యని చెప్పుకునే వాళ్ళు ఉన్నారు, కానీ చేసినవి చెప్పుకోవడంలో తప్పు లేదు. దీనివల్ల మంచి ఇది వస్తుందని చెప్పి పార్టీకి కూడా మంచి అభిప్రాయాలు ఉన్నాయి, పార్టీలో కూడా మంచి ఇది ఉన్నది. ఈరోజు ఈ ఇప్పుడున్న గవర్నమెంట్ చేసే పరిస్థితికి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అంటేనే ఏ ఊర్లో పోయినా ఆ పార్టీ వాళ్ళు కూడా వాళ్ళని చూసి చీకొడుతారు. అందుకని మనం చేసినాం కాబట్టి మనం చేసిన మంచి కార్యక్రమాలు ప్రతి ఒక్కరి దృష్టిలో తీసుకోపోవడంలో తప్పు లేదు. ఇటువంటి మంచి కార్యక్రమం తీసుకున్నందుకు ఈ అవకాశం నాకు జిల్లా జిల్లా లెవెల్లో మన చింత ప్రభాకర్ అన్న గారు అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ మరో.
మరి సోదరిమణి స్రవంతి అరవింద్ రెడ్డి గారు, వారి కుమారుడు సాయి ప్రణీత్ రెడ్డి కలిసి మరి హరీష్ అన్న మీద ఉన్నటువంటి అభిమానంతో వారి మీద ప్రత్యేకంగా పాటల సిడీని తయారు చేసి ఈరోజు సమావేశం ఏర్పాటు చేసి జిల్లా అధ్యక్షులు అన్న ప్రభాకర్ అన్న అధ్యక్షతన జహీరాబాద్ ఎమ్మెల్యే గారు గౌరవ మాణిక్యరావు గారు, జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్ సోదరిమణి మంజుశ్రీ జైపాల్ రెడ్డి గారు, రాజేంద్రన్న గారు, జైపాల్ అన్న గురించి చాలామంది చెప్పినట్టు ఎంత చెప్పిన తక్కువనే. ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి దాదాపుగా నాయకులందరూ దగ్గరికి వెళ్ళి చూసినటువంటి కార్యకర్తగా మరి హరీష్ అన్న దగ్గరికి పోతే ఏ సమస్యతో పోయినా మరి ఒక పరిష్కారం లభిస్తుంది, లేకుంటే కొంత మనసన్న ప్రశాంతత వస్తుంది అనే విషయం మనం అందరం గుర్తుంచుకోవాలి. ఆ నాయకుడు ఫ్యూచర్ తెలంగాణ నాయకుడు అనే విషయం కూడా చాలా స్పష్టంగా తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్న విషయం. తప్పకుండా హరీష్ అన్న నాయకత్వంలో మరి ఏ లెక్కలో చెప్పినా శాంతి స్వరూపుడు అనొచ్చు, మరి పని రాక్షసుడు అనొచ్చు, మరి శుద్ధిమెత్తంగా మరి ప్రతిపక్షాలకు కూడా సబ్జెక్టు తీసుకెళ్లి ఈ రాష్ట్రంలో ఈ కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి గంతనన్న రుణమాఫీ చేసినటువంటి నాయకుడు కూడా హరీష్ అన్నకే, ఆ క్రెడిబిలిటీ కూడా హరీష్ అన్నకే వస్తుంది. మరి ఏది తీసుకున్నా హరీష్ అన్ననే అటు అసెంబ్లీలో కావచ్చు, ఇటు ప్రజలలో కావచ్చు, అటు కాన్స్టిట్యున్సీలో కావచ్చు, జిల్లాలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, ఎక్కడ పోయినా పొద్దున ఖమ్మం పోతే సాయంత్రం జహీరాబాద్కి వచ్చిన చరిత్ర హరీష్ అన్నది. కాబట్టి రాబో హరీష్ అన్న నాయకత్వంలో మనందరం కూడా పనిచేస్తున్నందుకు చాలా సంతోషంగా భావిస్తూ, మరి ముఖ్యంగా భగవంతుడు ఇప్పటిదాకా అందరూ చెప్పినట్టు.
గీతాలు రాయించి ఆ సీడీని ఆవిష్కరించుకుంటున్నటువంటి సందర్భంగా, వారికి అంకితం చేస్తున్నటువంటి సందర్భంగా, మరి ఈరోజు ఈ సీడీని రూపొందించడానికి ముఖ్య కారకులు స్రవంతి గారు, అదే రకంగా సాయి పరిణితి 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 గారు, మరి ఈ వేదిక మీద ఉన్న పెద్దలు జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్యరావు గారు, వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి, ఈ పార్టీ కుటుంబ సభ్యులందరికీ, పాల్గొన్నటువంటి మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. హరీషన్న గురించి ఎంత చెప్పినా తక్కువే. నిరంతరంగా పనిచేసేటటువంటి అవిశ్రాంత శ్రామికుడు, అలుపెరగనటువంటి శ్రామికుడు. ఆయనకి ఏ శాఖ కేటాయించినా ఆ శాఖ సంపూర్ణంగా ఆ శాఖకు పూర్తి న్యాయం చేసే తీరుగా పనిచేసే తీరు మనకు కనిపించింది, చూసినాం. ఒక రకంగా కాళేశ్వరం బాధ్యత ఆయనకు అప్పచెప్తే మరి అప్పుడున్న గవర్నర్ కాళేశ్వరరావు అని పేరు పెట్టడం జరిగింది. మరి అదే రకంగా ఆరోగ్య శాఖ అయినా, మరి ఫైనాన్స్ పరంగా ఫైనాన్స్ శాఖ అయినా, మరి ఏ శాఖ నిర్వహించినా దానికి ఒక రూపు తీసుకొచ్చే పరిస్థితి హరీషన్నలో మనం చూసినాం. ఆయన అందరికీ ఆదర్శప్రియుడు. మరి మనందరం కూడా ఆయనను ఆదర్శంగా తీసుకునేటటువంటి గొప్ప మనసు ఉన్నటువంటి మనిషి. ఎవరు వెళ్ళినా, ఏ పని మీద వెళ్ళినా ఎవరిని నిరుత్సాహపరచకుండా అందరినీ ఆకట్టుకునేటట్టుగా ఆయన తీరు మనం చూసినాం. ఆయన దగ్గరికి వెళ్ళగానే గుండె కత్తుకొని మన సమస్య విని అయినంత మటుకు ఎవరిని కూడా నిరాశపరచకుండా ఆయన చేసే నిత్యకృత్యమైనటువంటి పనితీరు మనందరం అలవాటు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆయననే ఆదర్శ పురుషుడు కాబట్టి మనం గొప్పగా ఈరోజు ఈ సీడీ ఆవిష్కరణ జరుపుకొని మరి పాల్గొన్నటువంటి మిత్రులందరికీ, మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు.